Welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన సమాచారం. నవోదయ ప్రవేశ పరీక్షకు 14 సెంటర్లు. ఈ నెల 18న జరిగే నవోదయ ప్రవేశ పరీక్షకు కామారెడ్డి జిల్లాలో 14 సెంటర్లు ఏర్పాటు చేసినట్లు అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. 6వ తరగతిలో ప్రవేశం కోసం నిర్వహించే పరీక్ష ఏర్పాట్లపై శుక్రవారం తన ఛాంబర్లో ఆఫీసర్లతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఏర్పాట్లు పకడ్బందీగా చేపట్టాలని ఆదేశించారు. ప్రతి సెంటర్కు చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ ఆఫీసర్, ఇన్విజిలేటర్లను నియమించామన్నారు. ప్రతి సెంటర్లో తాగునీటి వసతి కల్పించాలని, పరిసరాలను క్లీన్గా ఉంచాలన్నారు. కరెంట్ సప్లై ఉండాలని, మెడికల్ స్టాఫ్ అందుబాటులో ఉండాలని సూచించారు. గురుకులాల మ్యూజిక్ టీచర్ల జాబితా విడుదల. గురుకులాలలోని మ్యూజిక్ టీచర్ల పోస్టులకు సంబంధించి ఎంపికైన అభ్యర్థుల జాబితాను ట్రిబ్ విడుదల చేసింది. ఈ మేరకు ట్రిబ్ చైర్మన్ బడుగు సైదులు శుక్రవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. ట్రిబ్ వెబ్సైట్లో జాబితాను ఉంచినట్టు పేర్కొన్నారు. ఎంపికైన 96 మంది అభ్యర్థులకు ఆయా సొసైటీలు మరోసారి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ నిర్వహించి నియామక పత్రాలు అందజేస్తాయని తెలిపారు. జేఈఈ ఇంటిమేషన్ స్లిప్స్ విడుదల. JEE Mains 1 city intimation స్లిప్స్ను national testing agency NTA శుక్రవారం విడుదల చేసింది. అభ్యర్థులు ఏ పట్టణంలో పరీక్ష రాయబోతున్నారో తెలిపే స్లిప్స్ను వెబ్సైట్లో పెట్టింది. ఈ నెల 22 నుంచి 29 వరకు పేపర్ 1, బీఈ బీటెక్ 30న పేపర్ 2A 2B పేపర్లకు పరీక్షలు నిర్వహించనున్నారు. అడ్మిట్ కార్డుల విడుదలకు ముందు ఏటా ఈ స్లిప్స్ను ఎన్టీఏ విడుదల చేస్తున్నది. పరీక్షకు వారం రోజుల ముందు అడ్మిట్ కార్డులను వెబ్సైట్లో పెడతారు. ఆర్ఎండ్బిలో పదోన్నతుల ద్వారా డిఈఈ ఖాళీల భర్తీ. రోడ్డు భవనాల శాఖలో ఖాళీగా ఉన్న 118 డిఈఈ పోస్టులను పదోన్నతుల ద్వారా భర్తీ చేయనున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న ఏఈఈలకే డిఈఈలుగా పదోన్నతి కల్పించి నియమించాలన్న ప్రక్రియ కొలిక్కి వచ్చినట్లు సమాచారం. 1-2 రోజుల్లో దీనికి సంబంధించిన ఉత్తర్వులు వెలువడే అవకాశాలు ఉన్నాయి. ఆర్అండ్బి శాఖలో పలువురు పదవీ విరమణ పొందడం, శాఖ పునర్వ్యవస్థీకరణ తదితర కారణాలతో పలు డిఈఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పదోన్నతుల ద్వారా వీటిని భర్తీ చేయాలని, పదోన్నతి పొందిన వారికి త్వరలోనే పోస్టింగులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం.